Hi, good morning, welcome to Vamsee Assu Vlogs. బట్టలు వేసాను. ఏం చేస్తున్నావు వంశీ?
ఫిషెస్ బేబీస్ సపరేట్ చేస్తున్నాను.
ఎవరో తమ్ముడు బేబీస్ తెమ్మన్నాడు కదా, ఎవరు తమ్ముడు తెమ్మన్నాడు కదా, ప్యాక్ చేస్తున్నావా?
చూడు, ఇదిగో
ఏ బేబీస్ అవి?
జెడ్ బ్లాక్ అవి అంతే పెద్ద సైజు.
ఇవి
ఈరోజైతే అసు బట్టలు ఉతికింది, సో అయితే ఆరేస్తుంది అనమాట. ఇప్పుడు
అమ్మా యాక్చువల్గా నిన్నే ఉతకాల్సిందే, కాకపోతే లేట్ అయిపోయింది అనమాట.
నిన్న టెంపుల్స్కి గట్రా వెళ్ళాము, సో దానివల్ల లేట్ అయిపోయింది.
అందుకే టెంపుల్స్కి ముందర వెళ్ళలేదు వంశీ, వెళ్తామనేసుకొని వేయలేదు.
సో అదనమాట. బట్టలు అయితే వాషింగ్ మిషన్ వేసి ఇప్పుడు టైం వచ్చి తొమ్మిది అవుతుంది.
వంశీ ఈ సైజ్ తీసుకోవడం మంచిదైంది వంశీ. ట్వంటీ ఎయిట్ తీసుకుని ఉండింటే
ఇంకా టైట్ అయిపోయింది,
లూజ్.
టైట్ అవుతుంది.
ఏది Twenty six Vamsi.
ఇది ఎంత?
అది తీసు
నిన్నైతే రెస్టారెంట్కి వెళ్ళి తిన్నాము. మూవీకి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదన్నమాట. వెళ్దాం అనుకున్నాము, కింగ్డమ్ మూవీకి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే నరసింహ మూవీ నేను చూస్తాను, ఉగ్ర నరసింహ ఆ మూవీ అనమాట. బాగుంది, చాలా బాగుంది. అది ముందే చూస్తాను నేను. కింగ్డమ్కి వెళ్దాం అనే లోపు మధ్యాహ్నం వెళ్ళాం కానీ థియేటర్కి షో అయితే వేయలేదు, అంటే చాలా తక్కువ మంది వచ్చారు. సో దానివల్ల షో క్యాన్సిల్ అయిపోయింది. ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం కానీ అంత ఇంట్రెస్ట్ రాలేదు. ఈ వాటర్ can seven fifty అయింది కదా, ఎందుకులే డబ్బులు ఖర్చు, ఇప్పటికే చాలా ఖర్చు అయిపోయింది అన్నట్టు మరి ఇంకెళ్ళలేదు. అసుకి తన బర్త్డే నచ్చలేదంట నిన్న చెప్తుంది, నాకు నా బర్త్డే నచ్చలేదు అంటుంది. కేక్ కట్ చేయలేదు కదా, సో దానివల్ల అనుకుంటా. మరి ఎందుకన్నావే?
బ్యాడ్ డేస్ మీద బ్యాడ్ డేస్ వల్ల నాకు నచ్చలేదు.
మా నాన్న ప్లాన్ చూడండి, ఇక్కడ ఒక మొక్క వేశారు కదా, ఈ మొక్కను ఏం చేశారంటే ఇలా పెరిగినాక ఇందులోకి పంపించారనమాట. ఇందులో పంపించి ఇది వేర్లు కట్టేసింది అనుకోండి, ఇక్కడ కట్ చేసేస్తే ఇందులోకి మొక్క వచ్చేస్తుంది. అలా ఆ టబ్బు నుండి అలాగ ఇటు తెచ్చారు, ఇక్కడ నుండి ఇటు తెచ్చారనమాట. ఈ నల్లేరు మొక్కలు ఏంటంటే పచ్చడికి వాడుతున్నారు, ఇవన్నీ కట్ చేసి పచ్చడికి వాడుతున్నారు.
అది తింటే ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు.
ఇది చిన్న ఒక్క ఆకు వస్తుంది, ఇదే మనకి ఎముకలు గట్ట బలానికి పనికి వస్తుంది. ఇది ఇంకోటి నుండి ఒక పార్సల్ వచ్చింది,
నేను ఆర్డర్ పెట్టలేదు, వంశీ కూడా ఆర్డర్ పెట్టలేదు అనమాట. ఎవరు పంపించారో ఏంటో అనేసుకునేది పార్సిల్లో చూద్దాం.
ఎవరు పెట్టారో చూద్దాం. So okay,
Wow, two parcels
లోపలికి ఉంది,
ఎక్కడి నుండి వచ్చింది దీని మీద తెలుస్తుంది కదా వంశీ.
చాలా తెలుసు. ఏ రా ఏంటిది ఏంటిది? ఓ డ్రై ఫ్రూట్స్ అసలు. ఏంటిది? చాక్లెట్, చాకో మ్యాజిక్ అంట పట్టుకో.
చాక్లెట్ చాక్లెట్.
రాఖీ, రాఖీ, పసుపు, కుంకుమ.
వావ్,
అవును, అసలు ఎక్కడి నుండి వచ్చింది ఎలా తెలుస్తుంది ఇప్పుడు?
వెండి కాయిన్, వెండి కాయిన్ వంశీ, Silver coin.
పోయినా. So ఇవన్నీ వచ్చాయన్నమాట.
వెండి రాఖీయే ఏటే వంశీ?
అంటే ఇది ఏంటి? చాక్లెట్ లాంటివి
నీకు తిండి అంటే ఇష్టం కదా, అందుకే ఆలోచించి పెట్టినట్టు.
ఎవరు పంపించారు? అయితే నాకు తెలిసి మా సిస్టర్ పెట్టిందేమో. సిస్టర్ అంటే మా పిన్ని వాళ్ళ పాప పెట్టినట్టుంది.
వావ్,
ఓ ఓకే,
ఓపెన్ చేసి తినేయాల. అబ్బా ఏదివ్వు
సూపర్. ఆగే ముందే తినేసాము, బాగున్నాయి.
ఆ రోజా బాగుంది వంశీ. వెండి రాఖీయా? గరిక పూసలు అంటే
అంత లావు గరికి పోసు కాదు, సరేలే పర్లేదు, అదైనా తీసుకోవచ్చు.
ఇక్కడ ఉన్నాయి వంశీ. ఏదైనా గరిక పూసే కదా వంశీ. కొంచెం చాలు గణేశుడికి.
పద. ఇందులో అయితే అరిటాకు కూడా తీసావు కదా,
అరిటాకు కూడా తీసాను. పొద్దుతున్నాం ఫ్రెండ్స్.
ఇలాగే వస్తారా? సైడ్కి తీసి వస్తారు ఎవడైనా సరే, సైడ్కి తీసి వస్తారు.
ఏటే
అందరు ఇరుకులు ఇరుకులు వస్తారు వస్తారు.
మరి మన ఇరికే కదా షాపు. ఆ కవర్ తీయమే.
ఎందుకు
ఆ సంచి నిండా దేవుడి సామాన్లకు సంబంధించింది.
నీట్గా వస్తే
ఇంకా
అసు మొత్తం ఎందుకు ఒత్తుతుందంటే వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇక్కడ చేద్దాం అనుకుంటున్నాం షాప్లో. సో దానివల్ల అనమాట మొత్తం ఒత్తేసి ముగ్గులు గట్ట పెట్టేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాము. అది నీట్గా ఒత్తేస్తుంది. ఇక్కడ బొల్లులు గట్ట ఉన్నాయి చూడు.
ఎక్కడ ఆరిపోయింది అదే.
సో అనమాట షాప్లోనే ఈ వారం ఈ వరలక్ష్మి వ్రతం అయితే చే చేద్దాం అనుకుంటున్నాం. నిన్న ముగ్గులు గట్రా పెట్టేసింది. చూడండి. ఫస్ట్ అయితే పూజకి అన్ని ప్రిపరేషన్స్ అయితే చేస్తుంది. సో కలసం కూడా పెట్టింది అనమాట. ఇంకా దానిమ్మ పిక్కలు అయితే ఒలిసి పెడుతుంది.
వంశీ బ్యాగ్లోనా హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది, అది నా బ్యాగ్, అది తే వంశీ. ఇంకేటి వంశీ, ఏదైనా పడ్డం మర్చిపోయామా?
చూడు
దండ కట్టడానికి దారం లేదు వంశీ.
పూజ అయితే కంప్లీట్ అయిపోయి అయితే చదివేసింది అర్జున్. ఫోటో తీయాలి.
మరి బాగానే వస్తుంది. పులిహోర ఫ్రెండ్స్,
దీంతో పాటు బంగాళదుంప కూర ఉంటే సూపర్.
శ్రావణ శుక్రవారం రోజు బంగాళదుంప కూరలు అవన్నీ వండరు తెలుసా?
చికెన్ చికెన్ వండరు, బంగాళదుంప వండొచ్చు.
బాగుందా వంశీ? జీడిపప్పు కూడా వేసాము, కాల్చిన జీడిపప్పు వంశీ అది.
బాగుంది అందుకే.
లాస్ట్ టైం పూజ దగ్గర పెట్టాను కదా, ఆ గాజులు ఈ పూజకైతే వేసాను. ఎలా ఉంది ఏంటి అనేసుకుని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుంది కదా మ్యాచింగ్ ఆల్సో. ప్రసాదాన్ని ఉదయం కూడా తినలేదు వంశీ, ఏక భోజనం.
ఆ ఫోన్తో తీస్తే బాగా వస్తుంది. ఏక భోజనమా నువ్వు, నేను దో భోజనం.
ఆకులో తినాలి, ఆకు లేదు,
మరి కట్ చేసావు కదా అక్కడ, కట్ చేయొచ్చు కదా.
రెండు పెట్టేసాను. పోలే. దేవుడి దగ్గర ప్రసాదం అయితే పెట్టాను కదా, లక్ష్మీదేవి అనుకొని ఇంకా పెట్టేశాను గోమాతకి. తల్లి పిల్ల వచ్చినట్టు వచ్చారు ఇంకా.
అవును సార్, దీపం అయితే ఉంది, బట్ లక్ష్మీదేవితో సమానం కదా గోమాత అనేసుకొని అయితే పెట్టేశాను అనమాట. అక్కడ పెట్టిన ప్రసాదాలు అయితే తినలేదు, ఎందుకంటే దాని మీద కొంచెం కుంకుమ అనేది పూజ చేసినప్పుడు పడింది అనమాట. దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదాలు అయితే లక్ష్మీదేవి సాక్షాత్తు వచ్చి తిన్నట్టయితే అనిపించింది. ఎందుకంటే గోమాత వచ్చింది కదా, తల్లి అండ్ బిడ్డ వచ్చినట్టయితే అనిపించింది. సో అందుకనే ఇక్కడ ప్రసాదాలు తీసాము, పెట్టేశాను అనమాట. ఇలా చేయొచ్చో చేయకూడదో నాకైతే తెలీదు, బట్ నాకు అనిపించింది పెడితే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా అనేసుకుని అయితే అనిపించింది. సో పెట్టేశాను. అసలు అవన్నీ అయితే తీసుకోవాలి మనం. వంశీ అయితే లేడు. టైం వచ్చేసి పది నిమిషాలు తక్కువ నాలుగు.
రక్షాబంధన్కి మా సిస్టరు పర్సు బెల్ట్ ఇచ్చింది, మంచి కంపెనీది. రాఖీ కూడా మీకు చూపిస్తాను.
London bell
ఇదిగోండి,
wifi items, wifi protected అంట.
కాదు, రాఖీ కూడా చూపిస్తాను చూడండి. ఇది మా అక్క ఇచ్చింది రాఖీ అయితే, అండ్ బెల్ట్ కూడా ఇచ్చింది ఇది ఒకటి. అండ్ ఇది మా చెల్లి ఇచ్చింది అనమాట, హారిక.
నిన్న పార్సిల్ అయితే ఓపెన్ చేసాం కదా, పంపించింది.
అది సో అదనమాట. రేపు కట్టుకోవాలి, రేపు వీలూరు వెళ్తాము, అందుకే తీసుకొచ్చాను అనమాట, అక్కడ కట్టుకుందామని.
రేపు ఉదయం నువ్వు మళ్ళీ షాప్కే వస్తావు.
ఎందుకు?
ఉదయం సరికి బయలుదేరిపోతాం కదా, రేపు ఈవెంట్ ఉంది కదా నీకు.
సరే, నేను ఇప్పుడు సీతంపేట వెళ్ళి సీతంపేట వెళ్ళి ఆ ప్యాకింగ్లో అన్బాక్సింగ్ చేసుకుని వచ్చాను.
నేను నువ్వే
ఫిషెస్ వచ్చింది స్టాక్, సో దానివల్ల
మరేం చేస్తావు? ఫిషెస్ అయితే ప్యాకింగ్స్ అయితే వచ్చాయన్నమాట. వంశీ వెళ్ళిపోయాడు. అయినా నేను వీడియో తీసానులే, నువ్వు లేవనుకున్నా. కలర్ బాగుంది వంశీ, క్వాలిటీ కూడా బాగుంది, మంచి సెలక్షన్ ఉంది.
క్వాలిటీ బాగుంది. ఓ డబ్బులు పెట్టచ్చు కదా, ఒక వెయ్యి ఐదు వందలు. అస్సుకైతే రేపు ఒక మేకప్ ఉంది, సో దానికోసం బ్యాగ్ అయితే సర్దుకుంటుంది.
క్లీన్ చేసుకుంటున్నాను బ్రషెస్.
బ్రష్లన్నీ క్లీన్ చేస్తుంది.
వెళ్ళిపోతున్నారా?
రాలేదు.
బ్రషెస్ మళ్ళీ కొత్త పెట్టాను కదా, వైట్ బ్రిజిల్స్ ఉండడం వల్ల బాగుంది.
అంత స్లోగా అంత దూరం నుండి వినిపిస్తుందా?
వైట్ బ్రిజిల్స్ వల్ల ఇంకా కొంచెం కాంపిటీషన్ ఉంటుంది అనమాట. పిగ్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. వైట్ బ్రషెస్, వైట్ బ్రిజిల్స్ ఉన్నాయి అయితే తీసుకోవద్దు, నేనైతే సజెస్ట్ చేయను.
నీ ప్రోడక్ట్లు కనిపించేస్తున్నాయి, పర్లేదా?
పర్లేదు, మంచి బ్రాండే కదా.